Sathya Sai జిల్లా ధర్మవరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని అధికారులందరూ ప్రణాళికలు తయారు చేయాలని, నియోజకవర్గంలో ఏ ఏ ప్రాంతంలో ఎలా అభివృద్ధి చేయాలి అన్నది ప్రణాళికతో ముందుకు రావాలని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులకు పిలుపునిచ్చారు. ధర్మవరం పట్టణంలో మంగళవారం అధికారులతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ యాదవ్ ప్రస్తుతం ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
Two fourteen families, Mudigubba fifty one families ఉంది సార్. ఇప్పుడు సిల్క్ శారీస్, జరీ ప్లెయిన్ శారీస్ తయారవుతాయి సార్. ఇప్పుడు జిఐ మార్క్ కూడా, జియోగ్రాఫికల్ ఇండికేషన్ మార్క్ ఉంది ధర్మవరం. అంతేకాక మన డిస్టిక్లో one one district one product కింద సెలెక్ట్ అయింది సార్ ధర్మవరం సిల్క్ శారీ. ఇప్పుడు అవార్డు కూడా ప్రపోజల్ పంపాము సార్ సెంట్రల్ గవర్నమెంట్. తర్వాత ముఖ్యంగా ఈ చేనేత కార్మికుల కోసము ఇప్పుడు ముద్రా పథకం అని లోన్ లోన్ స్కీము ఆ, నడుస్తుంది సార్. ఇప్పుడు ఇందులో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మనీ ఉంది సార్. ఈ fifty thousand to two lakh అంటే స్మాల్ ఫార్మర్స్, స్మాల్ వీవర్స్కు యూటిలైజ్ అయ్యే విధంగా ఇది ఉంది సార్. దీంట్లో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మనీ అంటే maximum twenty five thousand sir ceiling. అది శిశు కేటగిరీ సార్. శిశు కేటగిరీ అంటే కొన్ని బ్యాంక్స్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇవ్వచ్చు సార్, కానీ ఎక్కువ బ్యాంక్స్ ఇవ్వడం లేదు. ఆ, ఇవ్వచ్చు సార్. ఎస్ సార్, శిశు, తరుణ్, కిషోర్. శిశు అంటే if the banks are willing, they can give sir, up to two lakhs sir. సరే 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 సరే. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మనీ ఉంది, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కూడా ఉంది సార్ ఇందులో. ఇది కాక పెన్షన్స్ కూడా మనకు ఈ కాన్స్టిట్యున్సీలో నైన్ థౌజండ్ ఫోర్ ట్వంటీ వీవర్స్కు వీవర్ పెన్షన్స్ వస్తూ ఉన్నాయి సార్. ఇది కాక గతంలో నే నేతన్న నేస్తం పథకం కింద twelve thousand five forty six families benefit అయ్యాయి సార్. లాస్ట్ ఫ్లవర్ క్లస్టర్ స్కీమ్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది sir, black flower cluster scheme. ఇందులో ninety percent margin money, ninety percent subsidy ఉంది sir, ten percent weaver contribution. అదే వర్క్ షెడ్స్ అయితే totally free, below poverty లైన్కు one lakh twenty thousand, twenty five square meters place ఉంటే అది టోటల్ ఫ్రీగా అది మంజూరు అవుతుంది సార్. అయితే ఈ పుట్లమ్మ బ్లాక్ లెవెల్ క్లస్టర్ అని ఇది వరలో అమలైంది సార్. కానీ అందులో కూడా ఇప్పుడు last year one seventy four weaving complement, one seventy four weaving com Putlamma block level cluster. ఇందులో motorised jacquard single lever motorised turn winding machine అని ఇచ్చాము సార్ కాంపోనెంట్. ఇవి కూడా వాళ్ళు టెన్ పర్సెంట్ కడితే నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద ఇచ్చాము సార్. ఇవి కాక ఎస్సీ వీవర్స్కు హెచ్ఎస్ఎస్ అవుట్ సైడ్ వీవింగ్ అని ఎయిటీ త్రీ మెంబర్స్కు ఇచ్చాము సార్.
మున్సిపాలిటీ అమృత్ కింద చేసినప్పుడు ఏ ఏ వర్క్స్ ప్రయారిటైజ్ చేశారు అనే విషయం మీద ఓన్లీ వాటర్ సప్లై చేస్తాం. బ్యూటిఫికేషన్ కాంపోనెంట్ ఉంటుంది అమృత్ కింద, తర్వాత ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కిందకి ఇస్తారు, అవి ఏం లేవు. మున్సిపాలిటీకి రెవెన్యూ సోర్సెస్ ఏంటి? ఒకటి tax collections, tax collections total expectation ఎంత, ఎంత పర్సెంటేజ్ అవుతుంది, ఎక్కడైనా రెవెన్యూ లీక్. తర్వాత మీరు అన్నారు ఈ మున్సిపల్ షాప్స్ ఇవి ఆక్షన్ వేస్తాం, ఆక్షన్లో ఉంది అని, వాటి మీద కూడా రిపోర్ట్ ఉందా? ట్యాక్స్ కలెక్షన్లో ఏమైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్లో కానీ వాటర్ ట్యాక్స్ కలెక్షన్స్లో, అంటే to improve the health of municipality.
Sir, ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ కలెక్షన్ సంబంధించి.
హ్యాబిటేషన్స్తో పాటుగా టోటల్గా ఫార్టీ ఉన్నాయి సార్. దీంట్లో మాకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయితే ఎక్కడ రైజ్ కాలేదు సార్. మండల పరిషత్ గ్రాంట్ కూడా సుమారుగా ఈ సంవత్సరం వన్ క్రోర్ రూపీస్ పెట్టి అన్ని చోట్ల బోర్లు వేయడం కానీ, పైప్ లైన్స్ వేయించడం కానీ, ఇటువంటి పనులన్నీ కూడా న్యూ మోటార్స్ బిగించడం ఇవన్నీ కూడా టోటల్గా మేము డ్రింకింగ్ వాటర్కే కేటాయించడం జరిగింది సార్. సో మాకు సమ్మర్ అంతా కూడా ప్రాబ్లం లేకుండా ఇష్యూ సాల్వ్ అయిపోయింది సార్. ప్రాపర్టీ ట్యాక్స్కి వచ్చేసరికి మాకు అన్నీ కూడా మూడు పంచాయతీలు మాత్రమే గ్రేడ్ త్రీ ఉన్నాయి సార్. మిగిలినవన్నీ కూడా గ్రేడ్ ఫోర్ జీపీసే సార్. హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్ ఎప్పుడూ జరుగుతుంది సార్. అయితే వాటర్ ట్యాప్ కనెక్షన్ అనేది పబ్లిక్ కట్టడం లేదు సార్. మేము ఇస్తున్నాం కానీ కట్టము అని రిజెక్ట్ చేస్తూ ఉన్నారు sir. Sir sir water tap మాత్రం ఎవరు కట్టడం లేదు సార్, జీరో సార్. అది ఒకటి ప్రాబ్లము. ఇంకా పెన్షన్స్ మాకు ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రెండు పెన్షన్స్ ఉన్నాయి సార్.
ఆ, ఈలో ఇప్పటికీ నైంటీ సిక్స్ పర్సెంట్ మాకు పూర్తయింది సార్. ఇంకా త్రీ ఫిఫ్టీ పెన్షన్స్ పెండింగ్ ఉన్నాయి సార్. ఓవరాల్గా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న వర్క్ అయితే పెన్షన్స్, డ్రింకింగ్ వాటరు. అలాగే ఈ వారంలో మీ ఆదేశాల ప్రకారంగా శానిటేషన్, డయేరియా ఇవన్నీ వ్యాపించకుండా ఆ, ప్రతి ట్యాంకు క్లీన్ చేయించాం సార్. అలాగే పైప్ లైన్ లీకేజెస్ ఎక్కడన్నా ఉంటే అవన్నీ కూడా రెక్టిఫై చేయించాం సార్. డ్రైనేజ్ కూడా అన్ని లిఫ్ట్ చేయించడము, క్లోరినేషన్ చేయించడము, ఈ వర్క్స్ అన్నీ అయితే ఈ టెన్ డేస్లోనే మేము కంప్లీట్ చేసాం sir. Seventy percent totally complete అయింది సార్. ఆ, మండలం మొత్తంగా టెండర్ ఒకటి పెండింగ్ ఉన్నాయి సార్.
స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ కాంపోనెంట్ కూడా రిలీజ్ అయిందా?
సార్ అది ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి తెలుస్తుంది సార్, మాకైతే తెలియదు. Thank you.
Sir మాది వచ్చేసి how house holds వచ్చేసి పదివేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్ మాకు. పాపులేషన్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు పాపులేషన్ ఉంది సార్. అలా సార్ యాజ్ అండ్ now ఇంకా రెండు వందల చిల్లర పెన్షన్స్ ఉన్నాయి సార్. అవి కూడా ఇప్పుడు సాయంత్రం కల్లా అయిపోతాయి సార్ అవి. తర్వాత మాకు చేసేది కాకుండా ఎవరి బిల్డింగ్ క్లోరినేషన్ చేస్తున్నాం సార్. ఆ, అదే సార్, శానిటేషన్కి సంబంధించి ముప్పై ఆరు జిఎల్ఎస్ఆర్స్ ఉన్నాయి సార్ మాకు, ముప్పై ఆరు మొత్తం మండలం అంతా. ఆ, అదే సార్.
పర్సెంట్ వర్క్ అయినా కంప్లీట్ అయినా కూడా ఇంకా థర్టీ పర్సెంట్ పెండింగ్ ఉంది. ఇంకా కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఇప్పుడు ఓల్డ్ బిల్డింగ్లో వచ్చే హాస్పిటల్లోనే ఉంటుంది. అది కూడా సార్, అది ఎట్లంటే జీవో చూస్తే మొత్తం హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి స్టాఫ్ని అయితే అందరినీ రిక్రూట్ చేసినారు సార్. బట్ ఏంటంటే నెక్స్ట్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ కొత్త జీవో ఇచ్చినారు sir. It it should be continued as fifty bedded hospital and fifty beds separate ఉంది సార్. బట్ ఫర్ ఎంసీహెచ్ బ్లాక్కి వచ్చేసి సెపరేట్ స్టాఫ్ ప్యాటర్న్ ఉంది సార్. దానికి వచ్చి గైనకాలజిస్ట్ వచ్చి.